Hello hi viewers, welcome to Veni Beauty Tips and Cooking అండి. అందరూ ఎలా ఉన్నారో? మేమైతే చాలా బాగున్నాం. సో ఈ వీడియోలో ఏంటంటే, సో మేమైతే మా దగ్గరలో అహోబిలం పుణ్యక్షేత్రం అయితే ఉందండి. మా ఊరికి ఒక ట్వంటీ కిలోమీటర్స్ అలా. సో మేమైతే అందరం ఇప్పుడు తిరునాళ్ళు జరుగుతుంది టెన్ డేస్ నుంచి. సో ఈరోజు బాగా జరిగే ఉత్సవాలన్నీ గరుడోత్సవాలు. సో అందులో first day or second day అండి, ఈరోజు సెకండ్ డే. సో మేము ఆ ఉత్సవాలకైతే వెళ్తున్నాం చూడ్డానికి. సో మామూలుగా మామూలుగా ఒక టెన్ డేస్ జరిగే తిరునాళ్ళలో ఏ రోజైనా వెళ్ళొచ్చండి. బట్ ఈ టూ డేస్ అనేది స్పెషల్ అండి స్వామికి. సో మా ఇంటి దేవుడు కూడా నరసింహస్వామి. సో ఎవరి ఇయర్ అయితే వెళ్తుంటాము, బట్ ఈ ఇయర్ స్పెషల్ అండి. సో నెక్స్ట్ ఇయర్ కొంచెం వేరే ప్లాన్స్ ఉండడం వల్ల ఈ ఇయర్ అన్నా మేము చూడాలని. So after long years, twenty years తర్వాత నేను ఆ స్వామి తిరునాళ్ళకైతే వెళ్తున్నాను అండి, అహోబిలం తిరునాళ్ళకు. సో ఎలా వెళ్తామో ఎలా చూస్తామో ఒకసారి మీకు ఈ వీడియో ద్వారా అయితే చూపిస్తాను. సో మేము అందరం ఊరి దగ్గర బస్సు అయితే ఎక్కేసాము. సో మా అక్క పిల్లలు మేము అందరం కలిసి అయితే వెళ్తున్నాము. సో చూడండి, మా ఊరి దగ్గర బస్ స్టాండ్కి అయితే వచ్చిందండి. సో అక్కడ నుంచి అయితే స్పెషల్ బస్సెస్ అయితే వేశారు. సో చాలా జనాలండి. సో లక్కీగా మేము వెళ్ళినప్పుడైతే ఒక కొత్త బస్సు, అంటే మీన్స్ అప్పుడు వెళ్ళిన బస్సు వెంటనే ఒక బస్సు అయితే పెట్టారు. సో నెక్స్ట్ బస్సు, సో కొంచెం ఫ్రీగా అయితే కూర్చున్నాము. సో చూడండి, పుచ్చకాయలు అప్పుడే రోడ్ల మీద ఎలా పెట్టేశారో. సో మనకు బాగా ఎండ తగులుతుంది కదండి, ఆ ఎండలో కొనతారని కూడా సో షాపులో అనేది పెట్టకుండా చూడు ఎక్కడంటే అక్కడ సో సేల్ అయిపోతాయి. సో ఇక్కడ ఏదో స్వామిదే చిన్న గుట్టలాగా ఏదో ఉందండి, అది ఏదో పెట్టారు కిష్కింధకాండ అని మాదిరిగా, స్వామి కిష్కింధకాండ అని. సో అది చూపిద్దామని చూసాను, క్లియర్గా తెలియదని. చూడండి అరటి చెట్లు చాలా బాగుందండి లొకేషన్. కొంచెం ఫస్ట్ అది అదే మీన్స్ మాకు దగ్గరే కదా, ఒక పల్లెటూరు పోయి వెంటనే ఆ కొండ చెట్లు అనేటిగా వచ్చాయి. అందుకే కొంచెం ఆ వీడియో అయితే చూపించాను. చాలా బాగా జరిగినాయండి ఉత్సవాలు. చాలామంది ఎన్నో రోజుల నుంచి, అంటే means three days four days ఇక్కడ స్టే చేసి వంట చేసుకొని ఉండేవాళ్ళు. ఆ గరుడోత్సవాలు చూడాలని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. చూడండి, ఈ వీడియో నెక్స్ట్ వస్తూనే ఉంటుంది. చూడండి, చెట్లు ఎండలకు బాగా వాడిపోయాయి. సో జస్ట్ నా వీడియోలో జస్ట్ ఖచ్చితంగా వెదర్ లొకేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. సో బస్ అయితే వెళ్తుంది చూడండి, ఆల్రెడీ డ్రాప్ చేసి ఇది ఎన్నో బస్సో తెలియదు. మేము నైన్ థర్టీకి అలా బయలుదేరామండి. సో అలా వెళ్తూ ఉంది చూడండి. కొన్ని ప్లేస్లలో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతూ ఉంది. అసలు ఒక విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో వచ్చేసామండి. సో అంత దగ్గరలో ఉండి చూడకపోతే బాగోదు కదా. సో లాస్ట్ అప్పుడు చదువులని జాబ్లని బిజీగా ఉంటామండి. సో ఇప్పుడు కూడా అదే లేండి. సో తప్పదు కదా, కొంచెం నాకు టైం అయితే కుదిరింది వీకెండ్స్ వల్ల. సో అలా అయితే ఎంటర్ అవుతూ ఉన్నామండి. సో మీరు కూడా ఎక్కడైనా వెళ్ళారా ఈ మంచి రోజులన్నీ, ఈ రోజులన్నీ? సో మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళి దైవ దర్శనం అయితే చేశారు? ఒకసారి వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ ఛానల్ చూస్తున్నైతే please subscribe the channel, like the button. Me support ఉంటే ఇలాంటి వీడియో చేస్తూనే ఉంటాను.
అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, please watch it more days my channel. ముగ్గులు, బ్యూటీ టిప్స్, కుకింగ్ అనే ముగ్గులు అన్ ముగ్గులు, బ్యూటీ టిప్స్ ఇవన్నీ తగ్గాయండి కొంచెం వేరే పనుల వల్ల, అవి కంటిన్యూ చేస్తాము. సో మీకు మన నచ్చే వీడియోస్ అయితే ప్లేలిస్ట్లో ఉంటాయి. ఆ ముగ్గులు బ్యూటీ టిప్స్ అనేది ప్రీవియస్ వీడియోలలో ఉంటాయండి. ఒకసారి ప్లేలిస్ట్ ఓపెన్ చేసుకొని పెట్టండి. సో ఇప్పుడు నుంచి ప్రతి వీడియో కూడా ప్లేలిస్ట్లో పెడతానులేండి, మీకు కావాల్సినది కొంచెం ఓపికగా చూసుకోండి. సో మీకు టైం లేకుండా అయినా ప్లేలిస్ట్ అయితే యాడ్ చేస్తాను త్వరలోనే, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్. కొంచెము ఛానల్ నేమ్ కూడా చేంజ్ చేయాలనుకుంటున్నానండి, సో మీ సపోర్టుతో. సో చూడండి, నిలబడ్డే వాళ్ళు నిలబడ్డారు, బస్సులో అయితే వెళ్తూనే ఉన్నాము. సో ఛానల్ నేమ్ చేసినప్పుడు సో పోస్ట్ అయితే చేస్తాను. సో మీకు నేమ్స్ అయితే ముందుగానే మెన్షన్ చేస్తాను, don't worry. So ఎక్కడెక్కడ నుంచో నా వీడియోలు అయితే చూశారండి. మొన్నే ట్రాఫిక్ చూశాను, ఎక్కడి నుంచి ఏ వీడియోలు చూస్తున్నారని, ఏ ఏరియా నుంచి ఎక్కడ చూస్తానని చాలా చూశానండి. ఫస్ట్ టాప్ మోస్ట్ హైదరాబాద్ అండి, తర్వాత వైజాగ్, సో <clears throat> తర్వాత బెంగళూరు, చెన్నై. సో చాలా thanks అండి. చాలా చూడండి, గ గరుడ సింబల్, అదే అస్వ గరుడ స్వామిది సింబల్ అయితే పెట్టేశారు అక్కడ, మీన్స్ స్టాచ్యూ పెట్టేశారు చూడండి ఎంత బాగుందో. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. సో అదండి, ఎక్కడెక్కడ నుంచి ఏ ఎవరెవరు ఏ వీడియోలు చూస్తున్నారని చాలా అంతా నేను ట్రాఫిక్ అయితే చూశానండి. ఫస్ట్ టైం ఇంకా ఈ టూ ఇయర్స్లో నా ఛానల్ ఓపెన్ చేసి ఇక మేకు టూ ఇయర్స్ అవుతుందండి. ఈ టూ ఇయర్స్లో ఎప్పుడు చూడలేదు. ఆ రోజు ఎందుకో అది చెయ్యి అనేది అలా క్లిక్ అయిపోయింది, వచ్చేసిందండి. చాలా thank you so much అండి. టాప్ టాప్ ఫైవ్ సిటీస్ అయితే ఫస్ట్ సిటీ హైదరాబాద్, తర్వాత వైజాగ్, బెంగళూరు, చెన్నై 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 తర్వాత ఇంకో ఏదో ఉందండి ఊరు. సో టాప్ ఫైవ్ సిటీస్లో చాలా thank you so much అండి మీ అందరికీ. ఎక్కడెక్కడ నుంచో వీడియోలు చూస్తూనే ఉన్నారు అండ్ లాంగ్ వీడియోస్ కూడా బాగానే చూస్తున్నారని నా షార్ట్లు. సో మీ అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు అండి. ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మీకు నచ్చే వీడియోస్ అయితే త్వరలోనే ఇంకా ఇంకా సూపర్గా వస్తుందండి ఛానల్. నేనైతే చాలా ప్లాన్ చేశాను ఛానల్ పరంగా అయితే. సో మీకు అవి అవి అదే నా యాక్టివిటీస్ అన్నీ మీ ముందుకైతే తెస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇలానే నా ఛానల్ ఫాలో అవ్వండి. నాకు అదే మీన్స్ అంటే సబ్స్క్రైబర్స్ అయితే అవుతూ ఉన్నారు, మానిటైజేషన్ అయితే అవ్వలేదండి. సో ఎందుకంటే వాచ్ అవర్స్ లాంగ్ వీడియోస్ అయితే వాచ్ అవర్స్ అవ్వాలి, షార్ట్ అయితే కోటి వ్యూస్ అవ్వాలండి. సో ఏవి రీచ్ అవ్వట్లేదు, చూద్దాం ఇయర్ అయినా సక్సెస్ అవుతుందని మీ సపోర్ట్తో అదండి. సో ఇలా అయితే ఎంటర్ అయ్యాము. చూడండి, బైకులు, కార్లు, మీన్స్ ట్రాక్టర్లు, ఆటోలు చాలా ఉన్నాయండి. ఎప్పుడెప్పుడు వచ్చారో ఎక్కడొచ్చారో తెలియదు. వంటలు, స్నానాలు, దర్శనానికి వెళ్ళడము, అదే మీన్స్ అదే ఏదో చాలా జరుగుతున్నాయండి. వాళ్ళు ఎక్కడెక్కడో తెలియదు, మొత్తానికైతే తెలుగు వాళ్ళే. సో అదర్ రాష్ట్రం వాళ్ళు కూడా కొంచెం మంది అయితే కనబడ్డారండి. సో మోస్ట్లీ మన తెలుగు వాళ్ళే ఉన్నారు ఎక్కువగా.
చూడండి ఎట్లా ఉంది ఎండలకు, మీన్స్ ఆ రోడ్లు మట్టి చాలా ఎండగా ఉంది. బట్ చెట్ల వల్ల చాలా చల్లగా ఉందండి. బట్ స్వామి దగ్గర అయితే తడికలు ఇట్లా పరదాలు అయితే వేసారు, don't worry. So చాలా వాళ్ళు మనకు సెక్యూరిటీ మీన్స్ అదే మీన్స్ అయితే మనకు అవైలబుల్ అన్నీ పెట్టారండి. సో మనకు కావాల్సినంత ఏమి ఇబ్బంది లేకుండా ఫెసిలిటీస్ అయితే బాగా పెట్టారండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ అంతా ఏదేదో జరుగుతుంది మరి. సో వాటర్ ట్యాంక్స్ ఎక్కువ కనబడ్డాయండి, మరి ఏమో మాకు అయితే అది అర్థం కాబట్టి. చూడు హిందూ అన్న అన్నదాన సత్రం అంటే అక్కడ ఎందుకో బస్సు ఆగింది. సో అందుకే మనకి వీడియో అయితే బాగా వచ్చిందండి. మరి ఎందుకు మెన్షన్ చేశారో మరి కుల మతం భేదం లేకుండా అందరూ అయితే వచ్చారు. నాకు ముస్లిమ్స్ కూడా కనబడ్డారండి. సో మేబీ మళ్ళీ సెంటిమెంట్ ఇలా బ్యాగ్స్, చెప్పులు, సో బొమ్మలు చూడండి ఎలా కనపడుతున్నాయి. సో ఇక్కడ పరదా ఎక్కడ చూడండి పరదాలు ఒక వందలు కనపడి ఉంటాయండి. సో అంటే మేము అన్ని ఏరియాస్లో తిరగలేదు, మా డాడీకి చిన్న అమ్మాయి ఉంది కదా ఎండలకి తిరగడం ఎందుకని. సో మేము మామూలుగా మేము అలా ఒక రౌండ్ వేసి వచ్చిన దారినే పోయిన దారే మళ్ళీ వచ్చే దారి కూడా సేమ్ దారిలోనే కనపడ్డాయండి. సో ఇంకా రూట్ అయితే వెళ్ళలేదు. సో ఇలా ఇంకా అలా అలా రూట్లో ఏమున్నాయో తెలియదు. సో ఇక్కడైతే చూడండి బస్సు అయితే ఆగింది. బొమ్మలు అన్నీ చూడండి ఎండకి ఎలా ఎండుతున్నాయో, మళ్ళీ వాళ్ళకి ఏం పని చేస్తాయో తెలియదు. ఎండకైతే బాగా ఎండుతున్నాయండి. అందులో కొనివ్వాలనుకున్నాను, మా అమ్మాయి కుదరలేదు. సో చాలా కొనిచ్చామని తను దాచిపెట్టుకోలేకపోతుంది, మెయింటైన్ చేయలేకపోతుంది, అందుకే ఇంక వదిలేసాను. తను పెద్ద అమ్మాయి అవుతుంది కదా అడగలేదు. సో చెరుకుగడలు అయితే బాగున్నాయి, అవి తీసుకోవాలనుకున్నాం, తీసేసుకున్నాం. సో ఎన్ని తీసుకున్నామని నెక్స్ట్ వీడియోలో అయితే చూడండి. సో బ్లాక్ ఉన్నాయి, మరి ఏదో అది ఏదో చక్కెరకేళి ఏదో అన్నారండి. మరి దారాలు స్వామి దారాలు తీసుకుందాం అనుకో మర్చిపోయింది. వీడియోలు చూస్తూనే అయితే మీకు చెప్తున్నాను. సో ఇదండి, ఇది బస్ స్టాండ్ వే, అదే అక్కడైతే వెళ్ళాలండి. ఇప్పుడు మనకు రోడ్డు కనబడింది కదా, అక్కడే స్వామి దర్శనానికి అయితే. సో ఇది బస్ స్టాండ్ వే అండి. సో అందుకే అక్కడికి వెళ్తున్నారు వాళ్ళు. అదే అక్కడ మామూలుగా ఊరు ఉంది, అక్కడ జనాలు అనేది మనకు తెలియట్లేదు, ఊరు ఉందా లేకపోతే మామూలుగా అదే అండి మనకు కొత్తగా వచ్చిన జనాలు ఎక్కువ కనబడుతున్నారు. సో చూడండి ఇది బస్ స్టాండ్ అండి. సో ఇక్కడ రొటేషన్ అయితే బ్యాక్ సైడ్ అయితే టెంట్ వేసారు మొత్తం ఆర్టీసీ వాళ్ళు. మనకు ఇట్లా ఎన్ని బస్సెస్ పంపాలి, ఎంతమంది ఉన్నారు, ఎలా అనేది. సో బాగా చాలా మేనేజ్మెంట్ అయితే చాలా బాగుందండి. మన ఓంకారం వెళ్ళినప్పుడు కూడా చూసాం కదా, ఆర్టీసీ వాళ్ళు చాలా బాగా హెల్ప్ చేస్తున్నారు. సో కొంచెం జనాలు కొంచెం అండర్స్టాండ్ చేసుకోకుండా ఇంకా బస్సు వస్తుందని వెయిట్ చేయకుండా చాలా డిస్టర్బ్ ఫీల్ అవుతున్నాం, గొడవలు జరుగుతున్నాయి చాలా చూశానండి ఈరోజు అయితే. మేబీ ఎక్కడెక్కడోళ్ళు కొంచెం హాలిడే కదండి సాటర్డే సండే కూడా, సో మంచి రోజులు కదా. సో దగ్గరున్న వాళ్ళైతే వస్తారు ప్రతిరోజు, అదే ఫ్యామిలీలో అందరూ రావడం. సో మొత్తానికైతే బాగానే అదే ఆర్టీసీ వాళ్ళు అయితే బాగానే చేస్తున్నారండి ఫెసిలిటీ, నాకైతే బాగా నచ్చింది. సో మా చిన్నప్పుడు ఇలా లేదు, అది చెప్పాను కదండి ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వచ్చాను, మా అబ్బగారు అయితే నన్ను పిలుచుకెళ్ళారండి. దాని తర్వాత ఇది ఫస్ట్ టైం మా అమ్మగారు నాన్నగారు నేను మా అమ్మాయి అయితే వెళ్ళాము. సో అదండి ఇటు అయితే వెళ్తున్నాం. మా అమ్మగారు బాగా టెన్షన్ పడుతుంది, ఎందుకంటే మా నాన్న గుండు చేపిస్తున్నామండి ఈరోజు, తలనీలాలు అయితే ఇస్తున్నాము స్వామికి అనుకున్నామండి. సో మంచి రోజులు ఎదుటి వెళ్తున్నామని సో అదైతే ప్లాన్ చేసామండి ఆ ఫంక్షన్. చూడండి బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి, కొనాలనుకున్నాను బట్ వచ్చేటప్పుడు ఎండ ఉందండి, అదే డాడీకి బాగాలేదు కదా మరి తిప్పడం ఎందుకైతే కొనలేదు. సో తినాలవి బాగా నచ్చాయి, ఎందుకంటే నచ్చిన కలర్ అండి, ఈ షాప్లలో వాడు ఏది చెప్తే అది తీసుకోవాలి. సో క్వాలిటీ బాగానే ఉన్నాయండి. సో మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టి ఏవైనా.
సో ఈ వాకిళ్ళు కూడా నాకు బాగా నచ్చాయండి. సో నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాలేండి అవి. చూడండి నెక్స్ట్ షాప్ ఇదంతా మొత్తం షాపింగ్ అండి ఇదంతా. సో ఈ స్టాచ్యూ వేస్తారేమో అండి అదే అనుకుంటున్నాను, అంతగా గమనించలేదు. సో కారం మురుగులు అయితే ఎక్కడైనా ఉంటాయండి. చూడండి అవి వంట సామాన్లు ఎంత బాగున్నాయో. సో మామూలుగా మనము ఈ ప్యాన్స్ తీసుకొని వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. మనం ఇవన్నీ కొంచెం ఇదేదో ఉన్నాయి కదా, సో అవి వాడడం వల్ల ఆ ప్యాన్స్ పోపు సరిగ్గా పెట్టలేకపోతున్నాము. సో అదని బాగున్నాయి కదా దండలు. వీడియోలో హాయ్ చెప్పు. జై నరసింహస్వామి,
శ్రీరామ్
నరసింహ జై నరసింహస్వామి. బా ఏముందిరా తిన్నాలా
ఏముంది తిన్నాను.
కదా, ఇవి కూడా బాగున్నాయి.
ఎన్ని బొమ్మలు ఉన్నాయో చూడు. సామాన్లు బాగున్నాయి, కుంగులు బాగున్నాయి, అన్ని బాగున్నాయి. మా బొమ్మలు కూడా బాగున్నాయి కదా.
బాగున్నారా కొను.
మరి అన్ని
ఏ అంత దూరం ఆపినారే బస్సు. ఏ తాత
అంత అవుతుందా?
అద్ద గుడి గుడి బాగా కట్టినారా.
సెట్ కదా, అది సెట్ అది వద్దులే, అది బాగాలేదు పా.
అద్ద స్వామి, ఇది చెరుకు కాదు కట్టెలు.
కట్టెలు ఎంత అవి కట్టెలు?
కట్టెలు మాది
మా కట్టెలు ఎంతనే?
ఎంత పది రూపాయలేమబ్బా.
ఎంతన్నా
అద్దో స్వామి, జై నరసింహస్వామి, నరసింహస్వామి,
కావాలా? మరి చూడు,
జై నరసింహస్వామి.
నాకు కావాలా? కావాలా?
వద్దాం స్వామి టెంకాయ కొట్టి అన్నీ కొనుక్కుందాం, తిందామా? అలా చూసుకొని వచ్చాను. చూడ చూశారు కదండి అంతా. ఇలా అయితే టిఫిన్ పెడుతున్నారండి. సో తినేసి వెళ్దామని వచ్చాము. దాని తర్వాత ఇలా తీసుకున్నారండి. సో నాకు చాలా బాగా నచ్చాయి. వాళ్ళు తింటూ ఉన్నారు, నేనైతే తినలేదని తినకుండా వెళ్ళాలనుకున్నాను స్వామికి. సో మా అమ్మగారు, నాన్నగారు, మా అమ్మాయి అయితే తింటున్నారు. సో అంతలోపు ఇదేదో షాపింగ్ బాగుందని చేశాను.
సో నాకు చాలా బాగా నచ్చిందండి. చూడండి ఎంత బాగున్నాయి, తీసుకెళ్ళాలనుకున్నాం బట్ తీసుకోలేకపోతే చెప్పాను కదండి వచ్చేటప్పుడు నాన్నకు బాగాలేదని, ఆ ఎండకు అమ్మాయికి సో కుదరలేదు. వెంటనే బస్సు ఉంటే వచ్చేసాము. చెరుగడలు ఒక్కటి తీసుకొని చాలా బాగుంది కదా. నెక్స్ట్ టైం అయితే ప్లాన్ చేస్తా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో షార్ట్ రూపంలో అయితే అప్లోడ్ చేస్తాను. జత హండ్రెడ్ అంట అండి. So for each one fifty rupees అంట. సో అదండి. సో అలా తీసేసి వెళ్ళాము. దాని తర్వాత తలనీలాల కోసం ప్లేస్ అయితే చూస్తున్నాం. బట్ అక్కడే ఉండింది టిఫిన్ చేసిన దగ్గర మేము చూసుకోలేదు. ఇది గుడి వెనుక అండి, ఎవరు చెప్పారు గుడి వెనక వెళ్ళమని. సో మాకైతే తెలియదు. ఇంకో ప్లేస్ అయితే ఫిక్స్ అయ్యాడు డాడీ వాళ్ళు ఎవరు ఇయర్ వస్తారు కదా, బట్ ఆ ప్లేస్ అయితే చేంజ్ చేశారండి, ఏదో కొంచెం ఆడ కన్స్ట్రక్షన్ జరిగింటే. సో మాదే అదే ప్లేసే కనుక్కొని సో మాకు one and half hour waste అయిందండి. కళ్యాణ కట్ట అనేది నాకు అర్థమే కాలేదు. సో అలా మేము చూసుకొని ఇలా వచ్చామండి. సో మా డాడీ గారు అయితే ఎలా వెళ్తున్నారు, నేనైతే కొంచెం ఫోన్ కాల్స్ వస్తే చేశాను. బట్ ఆడ జియో అయితే అస్సలు వర్క్ చేయలేదు. ఎయిర్టెల్ అదే మీన్స్ దాని తర్వాత వచ్చిందండి, ఎయిర్టెల్ అయితే వర్క్ చేస్తుందంట. సో కొంచెం కిందికి వచ్చి అయితే వర్క్ చేసింది. సో దాని తర్వాత ఇక్కడికి ఎందుకో ఏదో టోకెన్ అంటే వచ్చామని చాలా టైం వేస్ట్ అయితే అయింది. సో మొత్తానికైతే మొత్తం పని కంప్లీట్ చేసుకొని అయితే వచ్చేసాము. అన్ని వాటర్ ఫెసిలిటీ అన్నీ బాగా పెట్టారు. సో మొత్తానికైతే గుడి దగ్గరకు అయితే వచ్చాము. సో టికెట్ అయితే హండ్రెడ్ రూపీస్ అంటండి ఫర్ ఈచ్ వన్కి. ఫ్రీ దర్శనం కూడా ఉంది. సో మేము ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. ఏ అరవై దూరం ఉంటుంది ఉన్నీరా చివి
Ice cream.
Ticket counter నందు తీసుకోగలరు.
ఫోటో పెట్టించుకో.
అలాగే లడ్డూ ప్రసాదం కావలసిన వాళ్ళు టికెట్ కౌంటర్ నందు టికెట్లు తీసుకుని దేవాలయం ముందర ఉన్నటువంటి ఆర్చి దగ్గర లడ్డూ కౌంటర్ ఏర్పాటు చేయ టికెట్లు తీసుకున్న వాళ్ళు లడ్డూ కౌంటర్ నందు టికెట్ ఇచ్చి లడ్డూ తీసుకోగలసిందిగా భక్తులకు తెలియజేయగలరు.
తీయాలా?
మరియు ఫోర్ వీలర్ వాహనములు తమరికి కేటాయించిన పార్కింగ్ నందు పార్కింగ్ చేసుకోగలరు. రోడ్లపై పార్కింగ్ చేసిన యెడల పోలీసు వారు జరిమానా విధించగలరు. భక్తులు మీ యొక్క వాహనాలు మాల వీధుల నందు మరియు గుడి పరిసరాల యందు పార్కింగ్ చేయరాదు. భక్తులకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అక్షింతలు మరియు లడ్డూ ప్రసాదములు.
టికెట్లు తీసుకుందామని తీసుకోపో. సో చూడండి, అలా స్వామి లోపలికి అయితే వచ్చామండి. సో మా అన్నగారు మా అదే మీన్స్ అన్న కొడుకు అయితే కనపడ్డారండి. సో వాళ్ళు నడుచుకుంటూ వచ్చారంటండి, ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. సో గ్రేట్ కదా. సో అదే మాట్లాడుతున్నారు అమ్మగారు. కిలో నుంచి వచ్చామండి. సో హండ్రెడ్ రూపీస్ తీసుకోవాలని కష్టంగా ఉంది, అక్కడ వెళ్ళడం కూడా కష్టంగా ఉంది ఇక్కడైతే. సో అందరం మాట్లాడుతూ ఉన్నాం. ఫ్రీ దర్శనం అయితే అదే లైన్గా ఎగచ్చు, అక్కడ స్టెప్స్ ఎక్కాలంటండి, నాన్నగారు ఎక్కలేదండి. సో మేము ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళాము. సో అదే అమ్మగారు మాట్లాడుతూ ఉన్నారండి. సో అలా ఎంట్రన్స్ టికెట్స్ తీసుకోవడానికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చాము. సో అక్కడ వీడియోలు ఫోటోలు వద్దంటున్నారండి. సో అందుకే స్వామిని తీయలేకపోయాను. వాళ్ళు ఇంతవరకు హెచ్చరికిచ్చినంత వరకు అయితే తీసానండి అక్కడక్కడ. సో చాలా కొంచెం కష్టం అనిపించింది. సో అమ్మాయిని భుజాన్ని ఎత్తుకొని మరి కూర్చున్న తర్వాత మా అన్న కొడుకు ఏదో ఎత్తుకున్నాడు. కొద్దిసేపు చూ చూడండి హనుమాన్స్ చిన్న కోతి చిన్నగా ఉంది, మళ్ళీ చిన్నపిల్ల ఉందండి. సో అందుకే కొద్దిసేపు షార్ట్ రూపంలో పెడతానులేండి వీడియో. సో అలా వీడియో తీసి హనుమాన్ వీడియోస్ అయితే డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటానండి, ఒకసారి చూడండి. సో అది ఛానల్ అయితే ఓపెన్ ఓపెన్ చేసి చూడండి, ప్లేలిస్ట్ ఉంటే. మే మేము పోతాం, నీ ఇష్టం. మా అమ్మాయిని అంటే పక్క పక్కకి వెళ్తున్నదండి క్యూలో. సో ఆడ దగ్గర నిలబడితే కొంచెం అమ్మాయికి అదే మా మంచి గాలి అయితే పెడుతుందిలేండి. సో ఉబ్బసంగా ఉందండి. సో అలా గుడి కొద్ది గుడి ఎక్కించి కొద్దిసేపు అలా పక్కకు నడవనీకి ఉందండి. సో అలా వెళ్తూ ఉండింది. సో అబ్బో పిల్లలతో ఇటు బాలేని వాళ్ళతో హ్యాండిల్ చేసి చాలా కష్టం అండి. సో ఎలాగలా మొత్తానికైతే దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. సో అదండి గుడి చూడండి కట్టకం ఎంత బాగుందో. సో అదే ఇంతవరకు వస్తుంది వీడియో, ఇంకా తర్వాత రేపు బయటకు వచ్చినా కొద్దిసేపు ఉంటుంది వీడియో. సో చూడండి పెద్ద పెద్ద వాళ్ళు చాలాసేపు వెయిట్ చేసి దర్శనం అయితే జరిగింది మంచిగానే. స్వామి చాలా బాగున్నారండి. సో అనుకున్నవన్నీ నెరవేరుతాయండి. సో మేము మనసులో అనుకున్నామని సో తప్పదు కదా. సో ఇలా బయటకైతే అయితే వచ్చేసామండి దర్శనం అయిపోయిన తర్వాత. సో కొద్దిసేపు కూర్చొని కొబ్బరి అయితే తిన్నామండి. సో మా అన్న వాళ్ళకి బాయ్ చెప్పేసి అయితే వచ్చాము. కొద్దిసేపు ఫొటోస్ వీడియో షూట్ అయితే తీసుకున్నాం. వీడియో షూట్ అయితే అవ్వలేదు, ఫొటోస్ అయితే తెప్పించానండి వేరే వాళ్ళతో. చూడండి అందరు దర్శనం అయిపోయినాక ఎలా కూర్చున్నారో. సో మేము ఇలా సెవెన్ ఇయర్స్ బ్యాక్ మామూలు దర్శనానికి వచ్చామండి. వీటి టైంలో అప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉండే. సో అదే అండి. సో ఇలా అయితే బయటకు అయితే వచ్చేసాము. సో చూడండి ఫ్యామిలీ కొంచెం కన్నడ వాళ్ళే అనుకుంటా. సో అదండి మొత్తానికైతే బయటికి అయితే వచ్చేసాము.
సో అదే చూడండి, మరి అదే ప్లేస్లోనే మామూలుగా మార్నింగ్ టిఫిన్ చేసాం కదా, అదే ప్లేస్లో భోజనాలు అయితే వాళ్ళు అదే పెట్టించామని వాళ్ళు ఆల్రెడీ ఇన్ఫామ్ చేస్తున్నారు, అక్కడ నిలబడి చెప్తున్నారు. సో ఇక్కడికైతే తిన్నికి వచ్చామండి. పప్పు, అన్నం, చారు, పాయసం, వంకాయ, సాంబారు అండ్ మజ్జిగ పెట్టారండి. సో ఇక్కడ వీడియో షూట్ అయితే తీసుకున్నాను కొద్దిసేపు. సో ఇదైతే ఆల్రెడీ అప్లోడ్ చేసాను షార్ట్ రూపంలో, చూడండి ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి. సో చాలా ఇష్టం అండి, చేసుకోబట్టి టైం లేదు. సో ఇలా మొత్తానికైతే బయటకైతే అయితే వచ్చేస్తున్నాం, టైం లేక వచ్చేసామండి. సో మా అమ్మాయి క్యాబ్ పెట్టేసి కొద్దిసేపు పెట్టుకుని తీసేసింది. సో తీసేటోళ్ళు ఉండాలి కదండి, అమ్మ నాన్నకు తెలియదు, ఎవరికి ఫోన్లు ఇవ్వాలంటే భయం. సో ఇలా చెరగడ్డలు అయితే తీసుకున్నాము. సో హండ్రెడ్కి ఫోర్ అంటున్నారండి, హండ్రెడ్కి ఫైవ్ కొట్టేసాం. చూసి తీసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఎండినేటివి మరి పెద్ద కొట్టేసాం చూడండి, పెద్ద కొట్టేసాడు ఆయన, చిన్న కొట్టుకున్నా. సో మేము గమనించలేదు, అవి తెచ్చుకోవడం కూడా చాలా కష్టం అనిపించింది. సో అవి ఎంత కట్టినా లూజ్ అయిపోతున్నాయండి. సో మా అమ్మగారు అయితే పాపం ఎలాగోలా మోసుకొచ్చారు. మా అమ్మగారు కట్టేసిన వీడియో తీస్తున్నానండి. సో వీడియో కూడా షార్ట్ రూపంలో పెడతాను. సో అలా కట్టిస్తున్నా చూడండి, పెద్ద ఆయన ఎంత కష్టపడుతున్నాడో, ఆ కట్టేది కూడా రావట్లే. అవి ఉండవులేండి ఎంత కట్టినా. సో రైతు ఫ్యామిలీ కదా, మనకు తెలుసు అవన్నీ ఎలా కట్టాలో ఏముంచాలనేది. బాబాయ్ మొత్తానికైతే మేము చెరగడలు తీసుకున్నాము, అప్పుడే రెండు తిన్నాను ఇప్పటికల్లా. సో <laughs> చాలా బాగున్నాయండి. ఇది మొత్తానికైతే వచ్చేసాము, బస్ స్టాండ్కి అయితే వస్తున్నాము. సో సో ఇలా బస్ స్టాండ్కి అయితే వచ్చేసి బస్సు అయితే ఎక్కేసాము. నా బస్సు ఎక్కేది చాలా అయ్యో బాబాయ్ చాలా ఫేస్ చేసాము, అందుకే ఆ వీడియో అయితే తీయలేకపోయాను. సో ఎక్కి మా అమ్మాయి బొమ్మలు ఇవి ఆ బస్సు కదులుతుండే, ఆ బస్సు కింద పడిందండి బొమ్మలు కూడా. పాపం తనకు ఒకే బొమ్మ మొన్నాను, అది కూడా బస్సు కింద పడిందండి, చాలా బాధేసింది. సో పాపం మేబీ వాళ్ళు బాగాలేకపోతే ఎక్కలేకపోయారు, నేను ఎక్కి సీట్లు తీసేలోపు అయిపోయాయండి. సో అదండి. So no problem, next time తెచ్చుకుంటాము, పర్లేదు కదా. సో అదే అండి మొత్తానికైతే చూడండి టెంట్లు ఇంకా ఇలానే ఉండే, బైకులు, కార్లు, ట్రాక్టర్లు వాళ్ళు తింటూనే ఉన్నారు, ఆటోలు. సో చూడండి ఎలా ఉన్నాయో, వండుతూనే ఉన్నారండి. ఒకసారి అయితే నాన్ వెజ్ అదే నాన్ వెజ్ వండుకున్నట్లు కొంచెం దూరంగా స్వామికి దూరంగా చిన్న అహోబిలం పెద్ద అహోబిలం ఉంటుందండి. సో ఈరోజు జరిగింది అయితే చిన్న అహోబిలం అండి. సో పెద్ద అహోబిలంలో నిన్న జరిగిందండి. సో పెద్ద అహోబిలంలో ఈ ఫెసిలిటీస్ మరి ఉండవు అనుకో, చిన్న అహోబిలంలో స్వామికి ఎదురుగా మనం ఆటలు పెట్టేసి ఇలా పక్కకు వచ్చి వండుకోవాలండి. సో బస్సులు కూడా వెళ్ళేటివి వెళ్తున్నాయి చూడండి. సో అదే జరుగుతుంది, చాలా తీసాను. సో ఇక్కడ లొకేషన్ కొంచెం వెదర్ లొకేషన్ బాగుందండి, పల్లెటూరు చూడండి అదే అండి. సో చాలా బాగుంది. ఇది కొంచెం పండుగ వచ్చిందండి, అదే దాన్ని ఏమంటారు ఎండాకారు వరి అంటారు కదా. సో అది కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూడండి, రోడ్ కన్స్ట్రక్షన్. సో అప్పుడు ఇంతవరకు అయితే ఉండేవి కాదంట. సో ఇక్కడ అంతా మొత్తం పంటలు వేసేటోళ్ళంతా మొత్తం స్ప్రెడ్ అయిన షాపింగ్ అదే షాప్స్ అవి ఇవి ఇవి మా అమ్మగారు అయితే చెప్తున్నారండి. ఇప్పుడు ఈ ప్లేస్ చూపించేటప్పుడు చెప్తూ ఉన్నారు, వింటూ ఉన్నాను.
సో అదండి, మొత్తానికైతే దర్శనం చాలా బాగా జరిగింది. సో అంతా బాగా జరిగింది. చాలా ఇయర్స్ చూసానండి. సో సెవెన్ ఇయర్స్ అయింది మామూలు దర్శనానికి కూడా వెళ్ళి. సో అదండి. సో చాలా హ్యాపీ అనిపించింది. సో దైవ దర్శనానికి వెళ్ళి రావడము అదే తప్పదు కదండి, ఇంకా మనము వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళాల్సిందే. సో మీకు అందరికీ ఈ వీడియో షేర్ చేయాలని చేశానండి. ఎలా ఉందో ఒకసారి కామెంట్ అయితే చేయండి. మీరు ఏదైనా కామెంట్ చేస్తేనే కదా నాకు తెలిసేది. సో అదే అండి. సో ముందు ముందుకైతే ఛానల్ చాలా గ్రోత్ అవ్వాలని మీరు కూడా నాకు బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. సో దేవుని చెప్పాను కదా, దేవుని దగ్గర కూడా అడిగేదాన్ని నాకు యూట్యూబ్ సక్సెస్ అవ్వాలని. సో అది ఎవరు చెప్పకూడదు అంటారు, బట్ నేనైతే చెప్పేశాను మీ అందరికీ. సో నాకు చాలా ఇష్టం అండి ఇలా ఛానల్ పెట్టి చేయాలని, బట్ కొంచెం నాకు అదే ఫెసిలిటీస్ తక్కువ ఉండడం వల్ల సో అన్నీ అవైలబుల్ అవ్వట్లేదు. ఆందాల పంట అండి, చమురు పంట. సో అది అందుకే మీకు అది చూపించాను. ఆందాల పంట, పొగాకు పంట, మొక్కజొన్న ఎండిన పంట, వరి మడి ఇవన్నీ చూపించాను చూడండి. చూడండి పొగాకు చూడండి ఏ స్టేజ్లో, ఇది ఎండిన స్టేజ్, పచ్చి స్టేజ్, అవి చాలా ఉన్నాయి ఇది. సో ఇది వరి మడి అండి ఇంకొకటి. సో మొత్తానికైతే మొత్తానికి అదే మీన్స్ అంతగా లేదండి ఇక్కడ అంతా పొలాలు, ఎందుకంటే ఎండాకాలం వచ్చింది కదా, సమ్మర్ వచ్చింది కదా. సో అన్నీ పక్కన కట్టుబడి అదే కట్టేసి ఉంటారు కొంచెం పంటలు. సో మేము ఎండాకాలం వేసినవి ఇవి అలా ఉంటాయండి. సో అదే చూపిస్తానండి. ఓంకారం వెళ్ళినప్పుడు ఆ లొకేషన్ సూపర్ ఉంది కదా, మొత్తం కనపడినంత వరిమడి అని. ఒకసారి ఆ వీడియో అయితే చూడండి, ఓంకారం దర్శనానికి వెళ్ళినది మొన్న మహాశివరాత్రి రోజు. ఒకసారి అయితే చూడండి, ఛానల్ ఓపెన్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే please subscribe channel, like the button అండి. సో అదే అండి, ఇంకేం చెప్పాలో తెలియదు. సో ఈ లొకేషన్ అయితే బాగుంది, అందుకే వీడియో అయితే తీసాను. ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి. అదే అండి, ఇంకేం చెప్పాలండి మీ అందరికీ. సో వాయిస్ కూడా ఏమైనా తక్కువగా వస్తుందో ఒకసారి చెప్పండి. నా దగ్గర స్పీకర్ అయితే లేదండి, డైరెక్ట్ అదే ఫోన్ దగ్గర పెట్టుకొని అయితే చెప్తున్నాను అండి, వీడియో చూసుకుంటా. సో ఇలా మా అమ్మగారు అయితే చూపించాను. మా అమ్మగారు చాలా సపోర్ట్ చేస్తారండి నాకు యూట్యూబ్ ఛానల్కు. సో డ్యాన్స్ విషయంలో అయితే ఇంకా చాలా ఎంటర్టైన్మెంట్ చాలా సపోర్ట్ చేస్తారు. బట్ తనకు తీసేది తెలియదు, అది తెలియదు కదండి. సో ఆ సపోర్ట్ చాలండి, నేను ఎవరో ఒక సపోర్ట్ అయితే చేయించుకున్నాను. చూడండి, ఇది మొక్కజొన్న ఎండినది, ఇది కట్ ఇది కొయ్యాలండి. సో ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఇలా కనబడుతుంది. పచ్చగా ఉన్నప్పుడు సూపర్గా ఉంటుందిలేండి ఆ పొలం. అయితే మనం వెళ్ళలేమండి, పందులు అలా ఉంటాయి బాబాయ్. సో బయట నుంచి చూడగలమే. సో రైతు బిడ్డను కదండి, ఆ స్మెల్ అయితే మనకు ఉంటుంది. సో పంటలు చూస్తే నాకు ఒక వైబ్రేషను, బట్ మనం ఏం చేయలేము ఈ చదువులు జాబుల వల్ల. సో ఎవరు ఏం ఏ స్టేజ్లో ఏం చేయాలో అవి చేయాల్సిందే. సో అదండి, ఇవైతే మా ఫోటో ఫ్యామిలీ ఫొటోస్. ఎలా ఉందో కామెంట్ చేయండి. చేలో చేలో బాయ్ అందరికీ. మీరు కూడా ఎక్కడైనా వెళ్ళినప్పుడు నాకు ఒకసారి అయితే కామెంట్ చేయండి మేము ఎక్కడికి వెళ్ళామని. సో నా ఛానల్ అయితే సక్సెస్ రావాలని కోరుకుంటున్నాను అండి వీడియో పరంగా అయితే. చేలో చేలో బాయ్ అందరికీ. డిన్నర్ అయితే అయిందండి. సో ఇది అరౌండ్ నైన్ థర్టీకి అలా, అదే నైన్ ఓ క్లాక్ అలా, ఎయిట్ థర్టీకి అలా చేస్తున్నానండి వాయిస్ ఓవర్. సో అందుకే డిన్నర్ విషయం అయితే అడిగాను. మా ఊరమ్మాయి అని, మా ఊరు ఆడపడుచు, సో మా జూనియరు. సో అందుకే తన ఫోటో గుర్తుగా ఉంటుందని వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. చాలా చాలా బాయ్ అందరికీ, బాయ్, గుడ్ నైట్ అందరికీ, బాయ్ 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 బాయ్.
సో అదండి, గుడి దగ్గర అయితే తీసాం, వాళ్ళు అనుకోకుండా కనబడ్డారండి. సో అందుకే వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. చలో చలో బాయ్ అందరికి, బాయ్.